కింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. కొరగాని కొడుకు పుట్టినం గొరగామియే కాదు తండ్రి గుణములం జరచున్, చెరకు తుద వెన్ను పుట్టినం జరకున తీ పెళ్ళ చెరుచు సిద్ధము సుమతి. కొరగాని కొడుకు పుట్టినం గురగామియే కాదు తండ్రి గుణములం చెరచున్, చెరకు తుద వెన్ను పుట్టినం జరకున తీ పెళ్ళ జరచు సిద్ధము సుమతి. ఈ పద్యం సుమతి శతకంలోనిది. ఈ పద్యం యొక్క భావం: ప్రయోజనం లేని కొడుకు పుడితే అతడు పనికి మాలినవాడు కావడమే కాకుండా తండ్రి యొక్క మంచి గుణాలను, పేరును కూడా చెరిపివేస్తాడు. చెరుకుగడ చివర వెన్ను అంటే పూత వస్తే ఆ వెన్ను చెరుకులోని తీపినంతటినీ పీల్చేసి చెరుకు రుచి లేకుండా చేస్తుంది. ఇది ఎంత వాస్తవమో పనికి మాలిన కొడుకు కూడా అంతే అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని చదివి ఈ క్రింది ప్రశ్నలకు జవాబులు రాయాలి. నిష్ప్రయోజకుడైన కొడుకుకు పోలిక చెప్పినది. ప్రశ్న వచ్చేసి నిష్ప్రయోజకుడైన కొడుకుకు పోలిక చెప్పినది. వెన్ను, వెన్ను అంటే పూత, చెరుకు యొక్క పూత అనే అర్థం. మంచి లక్షణములు కలవి. నెక్స్ట్ క్వశ్చన్, మంచి లక్షణములు కలవి. ఆన్సర్ వచ్చేసి తండ్రి చెరకు. ఈ క్రింది పేరా చదివి ప్రశ్నలకు జవాబులను గుర్తించండి. పార్వతిని వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్న శివుడికి హిమవంతుడి వద్దకు పెద్దల్ని పంపి పార్వతిని అడగవలసిందిగా ఆమె చెలికత్తెలు తెలియజేస్తారు. అందుకే శివుడు సప్తమహర్షుల్ని పంపిస్తాడు. మాట్లాడేటప్పుడు వరుడు కన్య తండ్రికి కొంత కన్యాశుల్కం చెల్లించి నిశ్చయం చేసుకోవడం ఆనాటి ఆచారం. ఈ విధంగా పేరా చదివి అర్థం చేసుకొని ఈ క్రింది జవాబులను గుర్తించాలి. 33వ ప్రశ్న, పెద్దల్ని పంపమన్నవారు. పెద్దల్ని పంపమన్నవారు. ఆప్షన్స్ వచ్చేసి హిమవంతుడు, చెలికత్తెలు, శివుడు, పార్వతి. ఆన్సర్ చెలికత్తెలు. నెక్స్ట్ క్వశ్చన్, కన్యాశుల్కం అంటే? కన్యాశుల్కం అంటే ఆన్సర్ వచ్చేసి వరుని తరపు వారిచ్చే కట్నం. వరుని తరపు వారిచ్చే కట్నం.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రాచీన గాథాలహరిని రచించిన వారు. ప్రాచీన గాథాలహరిని రచించిన వారు 1 కావ్య కంఠగణపతి, 2 హాలుడు, 3 చిలకమర్తి లక్ష్మీనరసింహం, 4 Pilaka Ganapathi Sastri. Answer Pilaka Ganapathi Sastri. Next question, Jangala Sastri. Jangala Sastri అనేవారు సాక్షి వ్యాసాలలో పాత్ర. ఆన్సర్ సాక్షి వ్యాసాలలో పాత్ర. నెక్స్ట్ క్వశ్చన్, వలవదధిక దీర్ఘవైర వృత్తి అనే స్వభావం గల ఇతివృత్తం. ఆన్సర్ శాంతి స్థాపన. ఏదైనా ఒక అంశాన్ని గురించి ఆధారాలతో కూడిన సమగ్ర సమాచారాన్ని అందించే సాహితీ ప్రక్రియ. ఆన్సర్ వ్యాసం. నెక్స్ట్ క్వశ్చన్, పక్కి అప్పల నరసయ్య రచించిన శతకం. పక్కి అప్పల నరసయ్య రచించిన శతకం కుమార శతకం. ఆన్సర్ కుమార శతకం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశమేగినా ఎందుకాలీడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా ఇది ఒక గేయం. ఆన్సర్ గేయం. నెక్స్ట్ క్వశ్చన్, పారిపోయాడు అనే అర్థంలో ఉపయోగించే జాతీయం. పారిపోయాడు అనే అర్థంలో ఉపయోగించే జాతీయం. ఆన్సర్ కాలికి బుద్ధి చెప్పడం. నెక్స్ట్ క్వశ్చన్, తాతయ్య ఏది ఆ పత్రికతే? సురభి. పద్యం భలేగా ఉంది తాతయ్య, ఇదిగో చూడండి. తాతయ్య చమత్కారమున్న పద్యం. సురభి. ఈ వ్యవహార రూపమే 1 కరపత్రం, 2 సంభాషణ, 3 పోస్టరు, 4 ఇంటర్వ్యూ. ఆన్సర్ వచ్చేసి ఇది సంభాషణ. సంభాషణ. 43వ క్వశ్చన్, దైత్యులు అనగా అర్థం. దైత్యులు అనగా అర్థం. ఆన్సర్ వచ్చేసి దైత్యులు అనగా రాక్షసులు. దైత్యులు అనగా రాక్షసులు. 44వ ప్రశ్న, గురువు నానార్థాలు. గురువు నానార్థాలు. ఆన్సర్ గురువు అంటే ఉపాధ్యాయుడు, బృహస్పతి. ఆన్సర్ ఉపాధ్యాయుడు, బృహస్పతి.
నెక్స్ట్ క్వశ్చన్, తల పర్యాయ పదాలు. తల పర్యాయ పదాలు. ఆన్సర్ వచ్చేసి మస్తకం, శిరస్సు. నెక్స్ట్ క్వశ్చన్, పవనజుడు వ్యుత్పత్తి. పవనజుడు వ్యుత్పత్తి అర్థం. ఆన్సర్ పవనునకు పుట్టినవాడు. పవనునకు పుట్టినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, కై అను పదానికి ప్రకృతి. కై అను పదానికి ప్రకృతి కవి. ఆన్సర్ కవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో అనునాసికాలు. కింది వానిలో అనునాసికాలు. ఆన్సర్ ఆప్షన్ 2 ఇన్య, ఇని, అన, నా, మా. నెక్స్ట్ క్వశ్చన్, భాను ప్లస్ ఉదయం అను పదాలు కలిసి రాస్తే. భాను ప్లస్ ఉదయం అను పదాలు కలిపి రాస్తే. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 భానోదయం. నెక్స్ట్ క్వశ్చన్, అసాధారణము సమాసం పేరు. అసాధారణము సమాసం పేరు. ఆన్సర్ ఆప్షన్ 4 నన్ తత్పురుష సమాసం. ఆప్షన్ 4 నన్ తత్పురుష సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, ఇలాంటి వాక్యాలను ఏమంటారు అనున్నది. ఇలాంటి వాక్యాలను ఏమంటారు క్వశ్చన్ మార్క్ ఉంది కదా, ఇది ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రశ్నార్థకం. ఆప్షన్ 1 ప్రశ్నార్థకం. నెక్స్ట్ క్వశ్చన్, నందనందనుకి వంద వందనాలు. నందనందనునికి వంద వందనాలు అను వాక్యంలోని అలంకారం. ఈ వాక్యంలోని అలంకారం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, శార్దూల పద్యపాదంలోని గణాలు. శార్దూల పద్యపాదంలోని గణాలు. ఆన్సర్ ఆప్షన్ 2 మసజస తతగా. Next question, Telugu methodology paper 55 question, ఒక వస్తువును గురించి, ప్రదేశాన్ని గురించి కానీ లేదా వ్యక్తిని గురించి కానీ ఏర్పడే ప్రత్యేక భావం. ఆప్షన్ 4 వైఖరి. నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడం. తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగించడం. ఆన్సర్ ఆప్షన్ 2 విస్తార పఠనం.
ఆప్షన్ 2 విస్తార పఠనం. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్బలనం చేకూర్చే కృత్యాలు గలది. తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్బలనం చేకూర్చే కృత్యాలు గలది ఇంటి పని. ఆన్సర్ ఇంటి పని. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ స్వభావాన్ని సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి. ఆన్సర్ నిగమోపపత్తి పద్ధతి. నిగమోపపత్తి పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడి బోధనకు విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేసేవి. ఉపాధ్యాయుడి బోధనకు విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేసేవి ఆప్షన్ 1 బోధనోపకరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం. విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 సమగ్ర మూల్యాంకనం. సమగ్ర మూల్యాంకనం.